హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఇప్పుడు ఎర్ర వంకాయతో ఎర్ర కారం చట్నీ చేస్తాను. ఎలా చేయాలో చూపిస్తానండి, చూడండి. ఇదో వంకాయ, ఎండుమిర్చి, వెల్లిపాయలు, టమాటాలు, ఉప్పు. ఎలా చేయాలో చూపిస్తానండి. స్టవ్ వెలిగించుకొని వంకాయ కాల్చుకోవాలండి. ఇప్పుడు వంకాయ అయితే కాలిపోయిందండి, పక్కకు తీసుకుంటున్నాను. ఇప్పుడు పెనం పెట్టి టమాటాలు వేయించుకుందాము. ఇప్పుడు టమాటాలు బాగా వేగాయండి. ఇప్పుడు గడ్డకు తీసుకుందాము. తీసుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకుందాము. ఇవి ఎండుమిర్చి తొందరగా వేగుతాయండి, చూసుకొని వేపుకోవాలా. ఎండుమిర్చి వేగామండి. ఇప్పుడు తీసుకుందాము, పక్కకు తీసుకుందాము. ఇప్పుడు అన్నీ వేపుకున్నామండి. ఇప్పుడు చట్నీ చేసేకి రెడీ చేసుకుందాము. చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. రోల్లో నూరుతున్నాను. కాల్చిన వంకాయని ఇట్లా బాగా పొట్టు తీసుకోవాలండి. కాల్చిన తర్వాత ఇట్లా పొట్టు తీసుకొని చట్నీ నూరుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందామండి. ఎండుమిర్చి ఉప్పు వేసుకొని బాగా నూరుకుందామండి. సన్నగా నూరుకుందామండి. ఇప్పుడు ఎండుమిర్చి ఉప్పు వేసుకొని సన్నగా నూరుకున్నాం కదండి. ఇప్పుడు ఎల్లిపాయలు వేసుకుందాము. ఇవి సన్నగా అయిన తర్వాత మళ్ళీ టమాటాలు వేసుకుందామండి. ఇప్పుడు ఎండుమిర్చి, ఉప్పు, ఎల్లిపాయలు బాగా సన్నగా నూరుకున్నానండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. కొన్ని కొన్ని వేసుకుందామండి, ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ఇంకా మిగిలిన టమాటాలు కూడా అన్నీ వేసుకొని నూరుకుందామండి. సన్నగా నూరుకోవాలండి ఇది టమాటాలు వేసిన తర్వాత. ఇప్పుడు కాల్చి కాల్చిన వంకాయని పొట్టు తీసి ఇప్పుడు చట్నీలోకి వేసుకుందామండి. వేసుకున్న తర్వాత ఎక్కువ నూరుకోకూడదండి, జస్ట్ అలా అంతే.
అయిపోయిందండి. కొంచెం అలా అట్లా అనాలి అంతే, అయిపోయింది. చట్నీ తీసుకోవడమే. ఇప్పుడు చట్నీ అయిపోయిందండి. తీసుకుందాం గిన్నెలకు తీసుకొని. దీంట్లోకి ఏమేమి బాగు ఏ దీంట్లోకి బాగుంటుందంటే జొన్న రొట్టెలకు కానీ వేడివేడి అన్నం రొట్టెలకు కానీ చాలా బాగుంటుందండి. ట్రై చేసి ఒకసారి చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. కామెంట్ చేయండి వీడియో చూసి. చట్నీ అయితే గిన్నెలకు తీసుకుందామండి. ఇప్పుడు తిరువాత పెడతాను. ఒక స్పూను ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కని, ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాము. ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత ఎండుమిర్చి, ఎండుమిర్చి వేసిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కొంచెం ఎర్రగా అయిన తర్వాత, ఎర్రగా అయిందండి. ఇప్పుడు చట్నీలోకి వేసుకుందామే. చట్నీలోకి వేసుకుందామండి. వేసుకున్న తర్వాత ఇట్లా తిప్పుకుందామండి. ఎర్రకారం చట్నీ చాలా సూపర్ ఉంటుందండి. వేడి వేడి జొన్న రొట్టెలకు కానీ వేడి వేడి అన్నంలకు కానీ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందు కలుస్తామండి.